హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడిప్పుడే మరో శుభవార్త వచ్చిందండి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు ఒక రెండు పథకాలకు సంబంధించి, అంటే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు, ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేశారండి. అయితే ఇంకా చాలామంది ఖాతాలోకి పడలేదు. సో చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, బ్రదర్ కంప్యూటర్లో బటన్ అయితే జగన్ గారు నొక్కారండి, మాకు ఇంకా డబ్బులు క్రెడిట్ కాలేదు, అసలు డబ్బులు వేశారా లేదా, ఎన్నికలు కూడా దగ్గరకు వచ్చేస్తుంది, పడతాయా పడవా, ఈ విధంగా మనకు చాలా డౌట్స్ అయితే రేస్ చేస్తూ కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఈ వీడియోలో నేను మీకు ఎవరికైతే ఇంకా డబ్బులు అనేది క్రెడిట్ కాలేదో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి, వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీ నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. సో మనకు ఈ రోజున ఎవరెవరికి ఖాతాలోకి డబ్బులు పడబోతున్నాయి, సో ఎంత మొత్తంలో క్రెడిట్ కాబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకమే వైఎస్ఆర్ చేయూత. ఈ పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే నేరుగా అర్హత కలిగినటువంటి మహిళల ఖాతాల్లోకి అయితే వేయడం జరుగుతుందండి. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు సీఎం జగన్ గారు అయితే అందరి ఖాతాలోకి పడతాయని చెప్పారు. కానీ డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు వరుసగా మూడు రోజుల పాటు సెలవులు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క మూడు రోజుల పాటు సెలవులు వచ్చినటువంటి నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లేటెస్ట్గా మనకైతే ఒక అప్డేట్ అయితే చెప్పారన్నమాట. సో కంప్యూటర్లో బటన్ అయితే నొక్కారండి, కానీ డబ్బులు అయితే ఇంకా క్రెడిట్ కాలేదని చాలామంది కూడా మనకు కన్ఫ్యూజన్ అయ్యి అడుగుతున్నారు కదా. సో ఏం లేదండి, మీరు ఒకసారి మీ యొక్క పేమెంట్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవాలి. సో మీరు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు ఆ యొక్క పేమెంట్ స్టేటస్ దగ్గర మీకు అప్రూవ్డ్ కానీ లేదంటే మీరు సక్సెస్ఫుల్ అని కానీ కానీ మీకు కనిపించినట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఖచ్చితంగా మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అయితే చాలామందికి అక్కడ రిమార్క్స్ దగ్గర చాలా రకాలైనటువంటి రీజన్స్ అయితే మెన్షన్ చేస్తున్నారన్నమాట. సో అది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. సో అక్కడ రీజన్స్ చూసుకుంటే మనకు not eligible అని చెప్పేసి, తర్వాత ఇంకా మనకు కరెంట్ బిల్ అనేది ఎక్కువ వచ్చిందని చెప్పేసి, అంటే త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కూడా ఎక్కువ కరెంట్ బిల్ అనేది వస్తే ఖచ్చితంగా మనం ఇన్ఎలిజిబుల్ కిందకు వస్తాం అనమాట. సో ఇవన్నీ కూడా అయితే మనం ఖచ్చితంగా చూసుకోవాలి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క కొత్తగా కార్లు తీసుకోవడం, సో కార్లు తీసుకునేటప్పుడు వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇట్లాంటివి చేస్తున్నారండి. ఇట్లాంటివి చేయడం వల్ల రేషన్ కార్డు అయితే పోతుంది. రేషన్ కార్డు అనేది పోయిన తర్వాత మనకు అన్ని స్కీమ్స్కి సంబంధించి ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి మనం వెళ్ళిపోతాం అనమాట.
ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రూల్స్ కూడా మార్చిందనమాట. సో అయితే మీరు పెన్షన్ తీసుకునే వాళ్ళైతే మీకు డబ్బులు అయితే రావండి. సో ఇన్ కేస్ మీరు ఒకవేళ పెన్షన్ తీసుకోకుండా మీరు నార్మల్ వ్యక్తులే కనుకైతే, అంటే మీరు అర్హులే కనుకైతే ఖచ్చితంగా మీ ఖాతాల్లో కూడా డబ్బులు పడతాయండి. అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి సీఎం జగన్ గారు డబ్బులు విడుదల చేసేటప్పుడు చెప్పారండి, పద్నాలుగు రోజుల పాటు అందరి ఖాతాలలోకి క్రియేట్ అయితే అవుతాయని చెప్పి చెప్పారు. సో మనకు ఇంకా కూడా క్రియేట్ అయితే అవుతున్నాయి. సో ఈ రోజు కూడా కొన్ని జిల్లాల వారికి ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మనకైతే క్రియేట్ అయితే అవుతాయన్నమాట. ఇక మనకు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు రీసెంట్లీ అంటే మనకు డబ్బులు అయితే రీసెంట్లీ రిలీజ్ చేశారండి. కంప్యూటర్లో బటన్ అయితే నొక్కారు నిన్నటి రోజున. అయితే ఈ యొక్క డబ్బులు అనేది నొక్కినప్పుడు, బటన్ నొక్కినప్పుడు సీఎం జగన్ గారు చెప్పింది ఏంటంటే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మనకు ఎవరైతే రెడ్డి, వెలమ, అలాగే బ్రాహ్మణ, ఇలాగా మనకు అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామనేసి ప్రకటించారు కదా. అయితే ఈ నేపథ్యంలో సీఎం జగన్ గారు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు రిలీజ్ చేసే ముందుగా మనకైతే ఒక అప్డేట్ చెప్పారండి. సో ఏంటంటే అర్హుల లిస్టులో కంపల్సరీ పేరైతే ఉండాలి. అలాగే ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అనర్హులుగా గుర్తించారు. కానీ ఈబీసీ నేస్తం పథకానికి మాత్రం వాళ్ళందరూ కూడా అర్హులు అనమాట. సో పెన్షన్ తీసుకున్నా కానీ ఈబీసీ నేస్తం అయితే వస్తుంది. సో టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. సో ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. అయితే డబ్బులు రిలీజ్ చేసేటప్పుడు ఏపీ సీఎం జగన్ గారు మనకు ప్రస్తుతం లాస్ట్ విడత కింద ఈబీసీ నేస్తం పథకాన్ని అయితే మనకు విడుదల చేశారండి. అందులో మనకు ఒక పాయింట్ అయితే చెప్పారండి. సో ఈ యొక్క పాయింట్ ఏంటంటే మనకు ప్రస్తుతం మరో నాలుగైదు రోజుల్లో ఎన్నికల కోడ్ అయితే రాబోతుందండి. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది వస్తుంది కాబట్టి ఈ యొక్క ఎన్నికల కోడ్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పుడే మీకు ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకాన్ని అయితే అమలు చేసేస్తున్నామండి. సో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అలాగే మీకు డబ్బులు అనేది ఒక వారం రోజుల్లో అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. మీరైతే డబ్బులు పడలేదని చెప్పేసి అయితే మీరు అనుకోవద్దు. అలాగే మనకు ఈ యొక్క టీవీ ఫైవ్ కానీ, అలాగే ఏబిఎన్ కానీ, అలాగే ఈనాడు కానీ వీటి జోలికైతే మీరు వెళ్ళొద్దండి. పేపర్లు అవి కూడా చూడొద్దు. ఎందుకంటే డబ్బులు అనేది ప్రస్తుతం ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది కాబట్టి ఈ యొక్క పథకాన్ని మనం బటన్ నొక్కేసి స్టార్ట్ చేసేస్తే మనకు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అయినా సరే డబ్బులు అయితే మనం మనం అడ్జస్ట్ చేసుకొని మీ ఖాతాలోకి అయితే క్రియేట్ చేస్తాం. ఎందుకంటే అది పాత పథకం కాబట్టి. సో ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికల కోడ్ రాకముందే బటన్ అనేది నొక్కేసి రిలీజ్ చేసేసాం కాబట్టి అమౌంట్స్ వేసే విషయంలో ఈసీ కూడా మనకు అడ్డు చెప్పదండి. సో అడ్డు చెప్పే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఎందుకంటే ఎన్నికల కోడ్ వన్స్ రిలీజ్ అయిన తరువాత మనకు ఏదైనా ఒక కొత్త పథకం అనేది ప్రారంభించకూడదు. కానీ ఆల్రెడీ ఎన్నికల కోడ్ రాకముందు ఏదైనా బటన్ నొక్కి ప్రారంభించేసి ఉంటే మనకు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అయినా సరే ఆ పథకానికి సంబంధించి మనం ఎటువంటి టెన్షన్ లేకుండా డబ్బులు అయితే రిలీజ్ చేసుకోవచ్చు. సో ఇది ఈసీ రూల్స్ అన్నమాట. సో కాబట్టి కొత్త పథకాలు ప్రవేశపెట్టడానికైతే మనకు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అవకాశం లేదు. కాబట్టి ముందుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు కొంచెం అంటే కొంచెం ముందస్తుగా ఆలోచించి ఈ యొక్క చేయూత అలాగే ఈబీసీ నేస్తం రెండింటికైతే కంప్యూటర్లో బటన్ అయితే నొక్కేశారనమాట. అయితే ఇక తరువాయి భాగం ఏంటంటే మన ఖాతాలలోకి డబ్బులు క్రియేట్ అవ్వడం. ఎప్పటి నుంచి క్రియేట్ అవుతాయంటే మనకు ఈ రోజు నుంచి ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్స్ కూడా అయితే పడుతున్నాయి. ఈబీసీ నేస్తం వచ్చేసి మనకు నెక్స్ట్ మనకు ఈ రోజున కొంతమందికి పడవచ్చు, ఈ రోజు రేపు కొంతమందికి అయితే క్రియేట్ అవుతాయి. మండే నుంచి అందరికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరికి కూడా మన ఖాతాలకు కూడా డబ్బులు అయితే పడడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీకు డబ్బులు వస్తాయా రావా అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి. సో ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసుకొని మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. మీరు అక్కడ చెక్ చేసుకోండి. ఎందుకంటే రిమార్క్స్ దగ్గర మీకు ఏదైనా ప్రాబ్లం కనుక ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు ఎందుకు రాలేదు మీకు అక్కడ క్లారిటీగా మెన్షన్ చేస్తుంటారు. ఇన్ కేస్ రిమార్క్స్ దగ్గర ఎటువంటి మనకు రిమార్క్స్ దగ్గర ఏమి నువ్వు నోటీస్ చేయకుండా మనకు అప్రూవ్డ్ కానీ సక్సెస్ఫుల్ అని కానీ ఉందనుకోండి, సో మనకు ఆరాంగా ఈ యొక్క డబ్బులు అనేది మనకు మరో రెండు మూడు రోజుల్లో అందరి ఖాతాలలో కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తుందండి. కొంతమంది అమ్మఒడికి సంబంధించి మనకు కామెంట్స్ అయితే చేస్తున్నారు, బ్రదర్ రెండు వేల ఇరవై నాలుగు అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు మాకు వస్తాయా రావా, చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం, ఇదిగో అంటున్నారు, ఇదిగో డేట్ వచ్చేసింది అంటున్నారు, ఇంతకీ అసలు ఎప్పుడు పడతాయి బ్రదర్ అని చెప్పేసి చాలామంది కామెంట్స్ రూపంలో చేస్తున్నారండి. సో మనకు ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ స్కీమ్ అయినా సరే ఎన్నికల కోడ్ రాకముందే స్టార్ట్ చేసేసేయాలి. ఒకవేళ ఎన్నికల కోడ్ వచ్చిందంటే ఆ స్కీమ్ ఇంకా స్టార్ట్ చేసినా వేస్టేనండి. ఎన్నికల కోడ్ వస్తే ఇంక మనకు స్టార్ట్ చేయరు, రూల్స్ ప్రకారం చేయకూడదు. కాబట్టి ఆ పథకాన్ని వాయిదా అయితే వేసేస్తారు. కాబట్టి మనకు ఒకవేళ అమ్మఒడి పథకాన్ని అమలు చేసే విషయానికి వస్తే దాదాపు మనకు ఎయిటీ పర్సెంట్ వరకు అమలు చేసే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా గత ఏడాది తేల్చి చెప్పిందనమాట. ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం కూడా ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మఒడి కింద పదమూడు వేల రూపాయలు, అలాగే రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, టాయిలెట్ మెయింటెనెన్స్ కింద చెరొక వెయ్యి అయితే ఇస్తాము. పదమూడు వేలు తల్లి ఖాతాలో వేస్తాము. అయితే ఈ యొక్క డబ్బులు అనేది మేము ఎప్పుడు వేస్తామంటే జూన్ మాసంలో స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన వెంటనే ఈ డబ్బులు అయితే వేస్తాం. సో ఈ విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలోనే తేల్చి చెప్పింది. కాబట్టి ఎయిటీ పర్సెంట్ వరకు మనకు అమ్మఒడి పడే అవకాశం అయితే లేదు. కానీ ట్వంటీ పర్సెంట్ ఉంటే ఈ స్కీమ్ అనేది కొంచెం మన యొక్క వైసీపీ పార్టీకి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం హైప్ అయితే తీసుకొచ్చిందండి. కరోనా టైంలో కూడా బ్రేక్ కాకుండా మరి స్కీమ్ని అయితే అమలు చేశారు కాబట్టి, సో కాబట్టి ఈ యొక్క స్కీమ్ని కూడా అమలు చేస్తారని కొంతమంది అయితే రాజకీయ విశ్లేషకులు, నిపుణులు అయితే తెలుపుతున్నారు. మరి చూడాలి మరి మన యొక్క ఏపీ సీఎం జగన్ గారు ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు. త్వరలో మనకు మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారండి. మేనిఫెస్టో విడుదల చేసిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.